Hi guys, welcome to my YouTube channel. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి పక్కన పెట్టానండి. నేను పెరుగండి ఒక కప్పు, చికెన్ 1 కిలో తీసుకున్నాను. బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి పక్కన పెట్టుకోవాలండి. పెరిగేస్తున్నాను ఒక 3 టేబుల్ స్పూన్లు, పెద్ద స్పూనే తీసుకున్నాను. నిమ్మరసం ఒక చిన్న కాయ తీసుకున్నానండి. నిమ్మకాయ ఎక్కువ వేయకూడదు, చేదు వస్తుంది. ఒక నిమ్మకాయ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు, బిర్యానీ మసాలా అండి 2 స్పూన్లు, కారం 2 స్పూన్లు, కొంచెం పెద్ద స్పూన్ తీసుకున్నాను. చికెన్ మసాలా అండి 2 స్పూన్లు తీసుకున్నాను. టేస్టీ సాల్ట్ అండి 1 స్పూన్ తీసుకున్నాను. ఇది సాజీరా 1 స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా పసుపు ఒక హాఫ్ స్పూను, కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, జీడిపప్పు అండి. మెజర్మెంట్ వచ్చేసి 100 గ్రాములు పప్పు తీసుకున్నాను. పచ్చిమిర్చి అండి ఒక 3 తీసుకున్నా. బిర్యానాకు కొద్దిగా, దాల్చిన చెక్క, అది స్ట్రా పువ్వు అంటారు కదండి, బిర్యానీకి కావాల్సిన స్పైసీలు వేస్తున్నాను. కలిపి పెట్టుకున్నానండి. ఒక పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే బాగా కుక్ అవుతుంది, బాగా వస్తుంది. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను.
ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుని బాస్మతి రైస్ కుక్ చేసుకుందామండి. కావలసినవి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. ఒక స్పూన్ నెయ్యి వేసానండి, నూనె వేసానండి. బాయిల్ చేసుకుందాం. రైస్ విడివిడిగా వస్తుందండి. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. నేనైతే నూనె వేసాను, మీరు అదే ప్లేస్లో నెయ్యి తీసుకోవచ్చు. అన్నం విడిపోతే బాగుంటుందండి, లేకుంటే ముద్దు ముద్దుగా వస్తుంది అన్నమాట. రైస్ వేసుకుందామండి. బాస్మతి రైస్ తీసుకున్నాను నేను 1 కేజీ. రైస్ కుక్ అయింది చూద్దాం. రైస్ కుక్ అయింది కదండి. ఒక 50% కుక్ అయితే చాలు. కానీ 50% కూడా చికెన్లో ఉడుకుతుంది. చికెన్లో వేస్తున్నానండి, ఇందాక కలిపి పెట్టుకున్నాను. కొత్తిమీర వేసుకుందాం. కుక్ అయింది కదా. మూత అద్దమని తీయకూడదండి, ఇది ఒకసారి తీసుకోవాలి. కొత్తిమీర వేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. అయిపోయిందండి చికెన్ దమ్ బిర్యాని. నేను కుంకుమ పువ్వు అండి కొద్దిగా వాటర్ కలిపి వేస్తాను నేను పైన. ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, ఫుడ్ కలర్ మరీ అంత మంచిది కాదు హెల్త్కి. నేను కుంకుమ పువ్వు వాటర్ తీసుకున్నాను. చికెన్ బిర్యానీ ఎలా వచ్చిందండి, మీకు ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నాకైతే కరెక్ట్ సరిపోనాయండి, తీసుకున్న మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చింది. చికెన్ కూడా బాగా కుక్ అయ్యింది కదా. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సపోజ్ మీకు ఏదన్నా వంట కావాలన్నా నన్ను అడగండి, నేను చేసి మీకు చూపిస్తాను. నాకు కామెంట్ చేస్తే నేను చూపిస్తానండి మీకు. Thank you for watching. Bye.